Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇవాళ మీకు ఒక మంచి 1064 గజాల ప్లాటు మీకు చూపిద్దామని అయితే వచ్చేసాను. ఇప్పుడు లొకేషన్ పరంగా చూసుకుంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా 40 ఫీట్ రోడ్ అనమాట. ఈ 40 ఫీట్ రోడ్డు ఆ ఎండింగ్ లో డాంబర్ రోడ్ అయితే ఉంటది. అక్కడి నుంచి జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే రాజాపూర్ అయితే వస్తుంది. అక్కడి నుంచి జస్ట్ మనం ఒక 2 to 3 kilometres వెళ్తే మనకు ఆడ బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, దూరంగా ఉంటది. అది జడ్చర్ల SEZ అనమాట. ఆడ మనకు బ్యాక్ సైడ్ దూరంగా ఉంటది అనమాట. అది ఆ SEZ లో దగ్గర దగ్గర ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి. ఒకటి 100 ఎకరాల్లో యూనివర్సిటీ కూడా ఉంది నర్సింహంజీ వాళ్ళది. ఆ ఎంప్లాయీస్ కూడా ఈ సరౌండింగ్ లో స్టే చేస్తుంటారు కాబట్టి రియల్ ఎస్టేట్ అనేది కూడా మంచి భూమిలో ఉంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి జడ్చర్ల మనకు ఒక 5 కిలోమీటర్లు వస్తుంది. ఇటు బెంగళూరు మన ఎయిర్పోర్ట్ అయితే 45 నుంచి 50 కిలోమీటర్లు వస్తుంది అనమాట. Regional ring road just 5 to 10 kilometres మధ్యలోనే రాబోతుంది మనకు దగ్గరలో. సో ఇప్పుడు మనం చూద్దాం ప్లాట్ల గురించి అయితే చూద్దాం. మనం ఈ ఏదైతే 40 ఫీట్ రోడ్ ఉందో, ఈ 40 ఫీట్ రోడ్కి మనకు ఈ స్టోన్ నుంచి అబ్జర్వ్ చేసారు కదా, ఆ స్టోన్ నుంచి ఈ స్టోన్ వరకు అనమాట. ఇది 30 అనమాట, 30-40 ఉంటాయి సైజు. మొత్తం 4 ప్లాట్లు వరుసగా ఉంటాయి, 4 వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అవుతాయి. సేమ్ దీని బ్యాక్ సైడ్ మళ్ళీ ఒక 4 ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు ఉంటాయి. మొత్తం అవి 4 ఇవి 4 కలిపి మొత్తం 8 ప్లాట్లు అనమాట. 133 గజాల ప్లాట్లు. మొత్తం టోటల్ గా చూసుకుంటే సింగిల్ బిట్ 1064 గజాలు వస్తుంది. మంచి ఫామ్ హౌస్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ సో ఫ్యూచర్ లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పక్కన SEZ ఉంది, ఇటు సైడ్ రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది, ఎయిర్పోర్ట్ కూడా దగ్గరే కాబట్టి హైవే కూడా మనం దగ్గరే ఉన్నాం కాబట్టి చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది ఈ ప్లాట్లు అనేటివి. రెండు బ్లాకులుగా మీకు సింగిల్ బ్లాక్ గా అయితే మీకు ఇస్తారండి. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. Thank you.